తెలంగాణ రాష్ట్ర రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome back to our YouTube channel B V G updates YouTube channel. మనకి రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ ముప్పై జిల్లాలలో rythubarosa నిధుల కోసం ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున పది ఎకరాల పట్టా కలిగి ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో rythubarosa నిధుల పంపిణీ విషయం భాగంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం డబ్బులను విడుదల చేయడం అయితే జరిగింది. ఇక అదే కాకుండా రేపటి నుంచి మనకి రైతన్నల ఖాతాలలో ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఈ rythubarosa నిధులను పంపిణీ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం కసరత్తులు అనేది చేయడం అయితే జరుగుతుందంట. ఇక మొదటిగా రేపు ఎటువంటి జిల్లాలలో ఈ rythubarosa నిధులు పంపిణీ చేయబోతున్నారు, ఎటువంటి రైతన్నల ఖాతాలలో పంపిణీ చేయబోతున్నారో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇక అదేవిధంగా ఇప్పటి వరకు సాగులో ఉన్నా కూడా అన్ని అర్హతలు ఉన్నప్పటికీ కూడా రైతన్నల ఖాతాలలో నాలుగు ఎకరాల లోపు కానీ నాలుగు ఎకరాల పైకి కానీ ఎకరాలు కలిగి ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో డబ్బులు ఇప్పటివరకు జమ కాని వారందరికీ తిరిగి రేపటి నుంచి పంపిణీ చేస్తున్నారా చేస్తలేరా, ఈ rythubarosa నిధుల పంపిణీ విషయం భాగంగా కీలకమైన నాలుగు సందేశాలు చెప్పడానికి ఈ వీడియో అనేది రికార్డ్ చేయడం అయితే జరుగుతుంది. ఇక మనకి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో మనకి మొదట rythubarosa డబ్బులు అనేది జనవరి ఇరవై ఏడో తారీఖు నుంచి విడతల వారీగా మార్చ్ ముప్పై ఒకటో తారీఖు వరకు ఐదు ఎకరాల లోపు rythubarosa నిధులు పంపిణీ చేశా చేశామని అయితే చెప్పడం అయితే జరుగుతుంది. కానీ కేవలం నాలుగు ఎకరాల లోపు మాత్రమే ఈ rythubarosa నిధులు ఎనభై శాతం పంపిణీ చేసినట్టుగా ఇక్కడ గమనించవచ్చని అయితే మీరు ఇక్కడ చూడొచ్చు. ఇక అదేవిధంగా మిగిలిన ఇప్పటి వరకు మనకి రైతన్నల ఖాతాలలో యాభై ఆరు లక్షల మంది రైతన్నల ఖాతాలలో మనకి కేవలం ఆ నాలుగు ఐదు ఎకరాల లోపు ఐదు వేల కోట్ల రూపాయలు అయితే పంపిణీ చేయడం అయితే జరిగింది. ఇక మొత్తం పది ఎకరాలు పట్టా కలిగి ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో మిగిలిన మొత్తం ఏదైతే ఇంకా మిగిలిన రైతన్నల ఖాతాలలో నాలుగు వేల కోట్ల రూపాయలు అయితే జమ చేయాల్సిందిగానైతే ఉంది. సో ఆ నాలుగు వేల కోట్ల రూపాయలు అనేది మనకి బడ్జెట్ కింద రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇక ఎవరెవరికి ఈ rythubarosa నిధులు అనేది రేపటి నుంచి పంపిణీ చేయబోతున్నారో ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాం. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. అదేవిధంగా మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో అయితే పెట్టుకొని వీడియోని వీలైనంత మందికి అయితే షేర్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అయితే లైక్ చేయండి. ఇక వీడియోని చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు వీడియోని. సో తప్పకుండా అటువంటి వారు ఎవరైనా ఉంటే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక అప్డేట్లోకి వచ్చినట్లయితే తెలంగాణలో ఉన్నటువంటి భారీ రైతన్నలకు భారీ మనకైతే డబ్బులు అనేది విడుదల చేయడం అయితే జరిగింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రేపటి నుంచి తెలంగాణలో ఉన్నటువంటి నాగర్ కర్నూలు, అదేవిధంగా నల్గొండ, ఖమ్మం, నల్ మనకైతే కరీంనగర్, సిద్దిపేట, కామారెడ్డి, నిజామాబాద్, నిర్మల్, ఆదిలాబాద్, వికారాబాద్, వనపర్తి, సిరిసిల్ల, అదేవిధంగా దీంతో పాటుగా వికారాబాద్, మనకి చూసుకున్నట్లయితే మంచిర్యాల, సిరిసిల్ల వంటి జిల్లాలలో మనకి రేపటి నుంచి rythubarosa నిధుల కింద ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున పది ఎకరాలు పట్టా కలిగి ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో ఈ rythubarosa నిధులను రేపటి నుంచి పంపిణీ చేయాలని అయితే చూస్తున్నారంట. ఇక అంతేకాకుండా మనకి rythubarosa నిధుల కింద నాలుగు వేల కోట్ల రూపాయలు బడ్జెట్ అనేది రిలీజ్ చేశారు. ఇక దీని తర్వాత రబీ సీజన్కి సంబంధించిన డబ్బులు కూడా ఈ నెల చివరి ఆఖరు నుంచి పంపిణీ చేయడానికి మార్గదర్శకాలు అనేది రిలీజ్ చేసినట్లుగా చూస్తున్నాము. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు ఆర్థిక శాఖను ఆదేశ ఆదేశాలు జారీ చేసినట్లు మనకైతే నిన్ననైతే న్యూస్ అనేది రావడం అయితే జరిగింది. ఇక రబీ సీజన్ సంబంధించిన ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున rythubarosa నిధులు ఈ నెల చివరి ఆఖరు నుంచి జూన్ నెల మొదటి వారం నుంచి పంపిణీ చేయడానికి కసరత్తులు అనేది చేయడం అయితే జరుగుతుందంట. ఇక ఆ డబ్బులు జమ చేసినప్పుడు ఈ rythubarosa డబ్బుల విధంగా లేట్ కాకుండా ఉండాలంటే, లేట్గా డబ్బులు మీ ఖాతాలో జమ కాకుండా ఉండాలంటే, తొందరగా జమ కావాలంటే మీ బ్యాంక్ ఖాతాకి మీ ఫోన్ నంబర్కి ఖచ్చితంగా ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకొని రెడీగానైతే ఉండండి. సో అప్పుడు మాత్రమే తొందరగా డబ్బులు అనేది జమ అవుతాయి అన్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వం చెప్పడం అయితే జరిగింది. సో ఇక ఈ రోజు ఉన్న అప్డేట్స్ ఇవి. Thank you guys.